రెండు వేల నోటును క్యాన్సిల్ చేసినట్లుగానే రెండు వందల రూపాయల నోటును కూడా వెనక్కి తీసుకునేందుకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చర్యలు తీసుకోబోతుందా? సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఇలాంటి వార్తల గురించి ఆర్బీఐ ప్రజలకు క్లారిటీ ఇచ్చింది. పెద్ద నోట్ల వల్లే దేశంలో అవినీతి పెరుగుతుందని ఆర్బీఐ భావిస్తుంది. చరిత్రలో జరిగిన ఘటనలు చూస్తుంటే ఇది నిజమే అనిపిస్తుంది. ఒకప్పుడు పదివేల నోటు కూడా ఉండేదట. కాలక్రమేణా అవినీతి పెరిగిపోవడంతో దాన్ని రద్దు చేసిందట. అయితే ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం ఆర్బీఐలో అవినీతి పెరుగుతుందని భావించి దశల వారీగా పెద్ద నోట్లు రద్దు చేసేందుకు ప్రయత్నించాయి. ఇందులో భాగంగానే రెండు వేలు, వెయ్యి, ఐదు వందల నోట్ల రద్దు జరుగుతుంది. రెండు వేల పదహారు నవంబర్లో ఐదు వందలు, వెయ్యి నోట్లను కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది. వాటి స్థానంలో రెండు వేల నోటును తీసుకువచ్చింది. అయితే రెండు వేల నోట్లను వెనక్కి తీసుకుంటున్నట్లు ఆర్బీఐ రెండు వేల ఇరవై మూడు మే పంతొమ్మిదవ తేదీన మొదటిసారిగా ప్రకటించింది. బ్యాంకులు, పోస్టాఫీసులో వీటిని మార్చుకోవచ్చని ఆర్బీఐ సూచించింది. ఈ విధంగా పెద్ద నోట్ల ఉపసంహరణకు ప్రధాన కారణం నకిలీ కరెన్సీ. ప్రస్తుతం మార్కెట్లో పెద్ద నోట్లుగా ఉన్న ఐదు వందల నోట్లకు నకిలీలు హల్చల్ చేస్తున్నాయి. అందుకే ఆర్బీఐ ప్రజలను అప్రమత్తం చేయడానికి ఫేక్ కరెన్సీ గుర్తించే సూచనలు చేస్తుంది. ఇప్పటికే రెండు వేలు, ఐదు వందల నోట్ల గురించి సూచనలు చేసిన ఆర్బీఐ ఈ మధ్య రెండు వందల రూపాయల నోట్ల గురించి సూచనలు చేసింది. ఎందుకంటే రెండు వందల రూపాయల నోట్లకు కూడా నకిలీ నోట్లు మార్చేయడానికి వచ్చేశాయని వార్తలు వైరల్ అవుతున్నాయి. వీటిని నిజం చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో రెండు వందల రూపాయల నోట్లకు కలర్ జిరాక్స్లు తీయించి చలామణి చేస్తున్న ముఠాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ నేపథ్యంలో అసలు రెండు వందల నోటుకు ఉండే లక్షణాలను ఆర్బీఐ తెలియజేసింది. రెండు వందల నోటుపై గాంధీ బొమ్మ, ఆర్బీఐ భారత్, ఇండియా, రెండు వందల అశోక స్తంభం గుర్తుల్లో తప్పకుండా ఉండాలని, వీటిలో ఏది లేకున్నా అది ఫేక్ కరెన్సీ అని తెలిపింది. ఈ నేపథ్యంలో రెండు వందల నోట్లు వెనక్కి తీసుకున్న ఆలోచన ఏమీ లేదని కూడా తెలిపింది.